ఇక శ్రీకాకుళం జిల్లా టీడీపీ అధ్యక్ష పదవిపై జిల్లాలో ఇప్పుడు హాట్ టాపిక్గా నడుస్తోంది. మొన్నటి వరకు జిల్లా అధ్యక్షుడిగా పిలువబడే ఆ పదవిని TDP అధిష్టానం పార్లమెంటరీ అధ్యక్షుడిగా మార్చింది. కాగా ఈ పదవికి కాపు, కళింగ సామాజిక వర్గాల మధ్య తీవ్ర పోటీ నెలకొంది. ఈ నెలలోనే అధ్యక్ష పేర్లను ప్రకటించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. అయితే రాష్ట్రంలో అన్ని జిల్లాల టీడీపీ అధ్యక్షులు, పార్టీ అనుబంధ అధ్యక్షుల పేర్లను ఒకేసారి ప్రకటించే అవకాశం ఉన్నట్లు సమాచారం. దీంతో అధ్యక్ష పదవి ఎవరిని వరిస్తుందోనని సిక్కోలు జిల్లాలో సీరియస్ డిస్కషన్ జరుగుతున్నాయి. మరి అధ్యక్ష పదవి ఎవరికి దక్కుతుంది, ఎవరికి ఎక్కువగా ఛాన్స్ ఉంది? Let's watch the story.
Srikakulam TDP అధ్యక్ష పదవి ఎవరి చేతుల్లో పడుతుంది? కాపా, కళింగ లేక డార్క్ హార్స్ ఏదైనా వస్తుందా? SriKakulam TDP అధ్యక్ష పీఠం ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో టాక్ ఆఫ్ the topic గా మారింది. మొన్నటి వరకు జిల్లా అధ్యక్షుడిగా పిలిచిన ఈ పదవిని తాజాగా పార్లమెంటరీ అధ్యక్షుడిగా అప్గ్రేడ్ చేయడంతో పదవి ప్రెస్టీజ్ మరో లెవెల్కి వెళ్లిపోయింది. ఈ హై వోల్టేజ్ పోస్టుపై ఇప్పుడు రెండు ప్రధాన సామాజిక వర్గాల మధ్య అసలు క్లాష్ మొదలైంది. ఒకవైపు కాపులు, మరోవైపు కళింగులు, ఇద్దరూ ఎవరికి వాళ్లు మాకే ఇవ్వాలంటూ ఒత్తిడి పెంచుతున్నారు. దీంతో టీడీపీ అధిష్టానానికి కొత్త తలనొప్పి మొదలైంది. జిల్లాలో ఈ రెండు సామాజిక వర్గాలు బలంగా ఉండడంతో హైకమాండ్ ఆలోచనలో పడింది. ఎవర్నీ నొప్పించకుండా ఈ మ్యాటర్ను డీల్ చేసే పనిలో పడింది. టీడీపీ ఆవిర్భావం నుంచి శ్రీకాకుళం జిల్లాలో అధ్యక్ష పదవికి సామాజిక సమీకరణాలు పెద్దగా ఇబ్బంది కలిగించలేదు. ఆ సమయానికి అధిష్టానం ఎవరిని సిఫార్సు చేస్తే వాళ్లకే బాధ్యతలు ఇచ్చేవారు. ఎంవి కృష్ణారావు, తమ్మినేని సీతారాం, బగ్గు లక్ష్మణరావు, గుండా అప్పల సూర్యనారాయణ, చౌదరి బాబ్జీ అలా రొటేషన్ జరిగింది. కానీ రాష్ట్ర విభజన తర్వాత పరిస్థితి పూర్తిగా మారింది. గౌతు శిరీష, కూన రవికుమార్, కలమట వెంకట్రమణ వీళ్లంతా అధ్యక్ష పదవిని చేపట్టారు. ఇక తాజాగా ఎన్నికల ముందు కలమటకు పదవి ఇచ్చి పాతనట్టం బూచిని కూల్చేశారు. కానీ ఆయన పనితీరుపై అసంతృప్తి పెరిగింది. అందుకే ఈసారి పార్టీ సంస్థాగత ఎన్నికల కంటే ముందు జిల్లా నాయకుల నుంచి గ్రామస్థాయి కార్యకర్తల వరకు అందరి అభిప్రాయం తీసుకోవాలని అధిష్టానం నిర్ణయించింది. ఇందుకోసం అక్టోబర్ 26వ తేదీన జిల్లాలో పార్టీ నాయకులు, కార్యకర్తలు అభిప్రాయాలు తెలుసుకోవడంతో పాటు పార్టీ అధ్యక్ష పదవి కోసం ఆసక్తి ఉన్న వారి నుంచి దరఖాస్తులు కూడా తీసుకోవడానికి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పార్టీ జిల్లా పరిశీలకులుగా రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనితతో పాటు విజయనగరం జిల్లాకు చెందిన కర్రోతు బంగారాజు, విశాఖకు చెందిన షేక్ నజీర్ హాజరయ్యారు. అక్కడే అసలు రేసు ప్రారంభమైంది.
అధ్యక్ష పదవి కోసం చౌదరి బాబ్జీ, మొదలవలస రమేష్, అనపు రామకృష్ణ, పీరుకట్ల విఠల్ ఈ 4 పేర్లు ఇప్పుడు పవర్ గేమ్లో ప్రధానంగా వినిపిస్తున్నాయి. కానీ వీరిలో ప్రతి పేరుకి ఒక బలం, ఒక బలహీనత ఉంది. ముందుగా చౌదరి బాబ్జీ కళింగ సామాజిక వర్గానికి చెందిన నేత, జిల్లాకు చెందిన పెద్ద పేరు. కానీ పెద్ద అడ్డంకి ఏంటంటే ఆయన పార్లమెంట్ నియోజకవర్గం విజయనగరం. అంతేకాదు, ఇటీవల ఆయన కుమారుడు చౌదరి అవినాష్కు డీసీఎంఎస్ చైర్మన్ పీఠం లభించింది. అంటే బాబ్జీ ఛాన్సులు సైడు అయిపోయాయనే టాక్ వినిపిస్తుంది. ఇక ఈ రేసులో వినిపిస్తున్న మరో పేరు మొదలవలస రమేష్. ఈయన కూడా కళింగ సామాజిక వర్గానికి చెందిన నేతే, అత్యంత సీనియర్ నాయకుడు. ఆమదాల వలసలో మంచి క్యాడర్ బేస్ ఉంది. కానీ జిల్లా వ్యాప్తంగా ఆయన నెట్వర్క్ ఆ స్థాయిలో ఉందా అన్న సందేహాలు వినిపిస్తున్నాయి. అధిష్టానం ఈ పాయింట్ పై డీప్ అనాలిసిస్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ లిస్టులో మూడో నేత అనపు రామకృష్ణ. కాపు సామాజిక వర్గానికి చెందిన రామకృష్ణ మాజీ ZPTC, Markfed director, grass root worker, cadre connect బలంగా ఉంది. ప్రస్తుతం కాపు వర్గం మొత్తం రామకృష్ణ వెనుక ఒకటై నిలవడానికి సిద్ధమైనట్లుగా టాక్ వినిపిస్తుంది. ఈ జాబితాలో వినిపిస్తున్న మరో పేరు పీరుకట్ల విఠల్. ఈయన కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన నేతే. పలాస ప్రాంతానికి చెందిన విఠల్ పేరు అకస్మాత్తుగా వైరల్ అవుతోంది. జిల్లా సీనియర్లు స్వయంగా ఆయన పేరును సజెస్ట్ చేసినట్లు ప్రచారం. అంటే డార్క్ హార్స్ గా ఈ లిస్టులో ఎంటర్ అయిన చివరి పేరు. మరోవైపు ఈసారి పదవి ఎవరికైనా ఇవ్వండి, కానీ క్యాడర్ బలం చూసి ఇవ్వాలనే డిమాండ్స్ వినిపిస్తున్నాయి. దీంతో ఇక్కడ సామాజిక వర్గాల మధ్య అధ్యక్ష రేసు హీటు పెరిగింది. ఇకపోతే అధ్యక్ష పదవికి దరఖాస్తులు తీసుకుని 3 వారాలు దాటినా అధిష్టానం ఇంకా ఫైనల్ నేమ్ను లాక్ చేయలేదు. ఎందుకంటే ఒక వర్గానికి ఇస్తే మరో వర్గం అసంతృప్తికి గురవుతుంది, మరొకరికి ఇస్తే లోకల్ సమీకరణాలు దెబ్బతీయవచ్చు. అందుకే ఈ వ్యవహారంపై నిర్ణయం ఒక అడుగు ముందుకు 2 అడుగులు వెనక్కు అన్నట్టుగా సాగుతుంది. దీంతో సిక్కోలు రాజకీయాల్లో హై వోల్టేజ్ కరెంటు పాస్ అవుతుంది. అటు కాపులు వర్సెస్ కళింగులు, ఇటు సీనియర్లు వర్సెస్ యువ నాయకులు, మరోవైపు లోకల్ ప్రయోజనం వర్సెస్ రాష్ట్ర సమీకరణాలు. ఇలాంటి పరిస్థితుల్లో tdp అధినేత దగ్గరకొస్తున్న ప్రతి ఫైల్, ప్రతి నోటా కీలకంగానే మారుతుంది. మరి ఈసారి శ్రీకాకుళం పార్లమెంటరీ అధ్యక్షపీఠం ఎవరిని వరిస్తుంది? సీనియర్ రమేష్నా, క్యాడర్ ఫేవరెట్ రామకృష్ణనా, డార్క్ హార్స్ విఠల్నా, లేక ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని పేరు వచ్చి గేమ్ను మార్చేస్తుందా? ప్రస్తుతానికైతే సిక్కోలులో ఈ వ్యవహారం తెగ హీటెక్కిస్తోంది. మరి జిల్లా అధ్యక్ష పదవిపై tdp అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.